ఓం శ్రీ గురుభ్యో నమః. నేను ఒక సాధకురాలు అడిగింది అన్నట్టు, ఏమని అంటే, అమ్మ మేము ఈ జన్మలో ఏ పాపం చేయలేదు, అయినా మాకు కొన్ని కొంతమంది దుష్టశక్తుల ద్వారా ప్రయోగం చేశారు, మా పైన మమ్మల్ని పీడిస్తున్నారు. గత కొద్ది సంవత్సరాల నుండి ఎన్నో లక్షలలో కోట్లలో డబ్బులు ఖర్చు చేశాము, సమయం వృధా అవుతుంది. ఈ రీసెంట్గా కూడా పూజలు చేయించాము, లక్షలల్లో ఖర్చు పెట్టాము, అయినా ఎలాంటి ఫలితం లేదమ్మా. అసలు మేము ఈ జన్మలో ఎవరికి ఏ పాపం చేసింది లేదు, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది? పొద్దున్న లేస్తే నేను ఎన్నో పూజలు చేస్తుంటాను, ఎన్నో ఎంతో మందికి దాన ధర్మాలు చేస్తున్నాను, అయినా నాకు మాత్రమే ఇలా జరుగుతుంది, వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు? ఇది చాలామందిని క్వశ్చన్ అడిగాను, బట్ వాళ్ళు ఇచ్చినటువంటి సమాధానం నాకు మాత్రం తృప్తి అనేది కలగలేదు అని అడిగారు అన్నట్టు. ఒక విషయము బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుంది, స్కిప్ చేయకుండా వినండి. మన కళ్ళ ముందు మనం పుట్టినప్పటి నుండి చిన్నప్పటి నుండి ఎన్నో చూసుకుంటూ వినుకుంటూ కళ్ళతో చూస్తూ వస్తున్నాము. ఏంటి, ఒక అమ్మవారి టెంపుల్లో అమ్మవారి యొక్క నగలు, బంగారు కండ్లు, హుండీలో ఉన్న డబ్బులు కళ్ళ ముందే కాజేశారు దుండగలు అని పేపర్కి ఇస్తుంటారు, టీవీలో చూస్తుంటాము, ఇప్పటికీ జరుగుతూనే ఉంటాయి. కొంతమంది బయట పెడతారు, కొంతమంది వాళ్ళ లోపల వాళ్ళే కుమిలి చేస్తుంటారు. నిజంగా అమ్మవారు అంటే మన ఇంట్లలో దొంగతనాలు జరుగుతున్నాయి, లక్షలల్లో వస్త్రాధారణ కావచ్చు, డబ్బులు కావచ్చు, ఏవైనా సరే అన్నీ కాజేసుకుంటూ పోతున్నారు అని అనుకుంటే సరేలే మనం చేసిన కర్మ అదో ఏదో, నిజంగా కర్మ సిద్ధాంతం ప్రకారం అయితే అలాగే అంటారు. కానీ అయినా మనకంత ఆత్మతృప్తి అనేది కలగదన్నట్టు, ఒప్పుకోదు మనసు ఎందుకు ఇట్లా జరిగిందని. ఒక అమ్మవారి టెంపుల్లో నిత్య పూజలు అందుకుంటూ వారం వారం అభిషేకాలు జరిపించుకుంటున్నటువంటి అమ్మవారి టెంపుల్లో బంగారి కండ్లను రీసెంట్గా అంటే దగ్గర దగ్గర ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ కావచ్చు జరిగాయి అన్నట్టు, మా కళ్ళ ముందు జరిగాయి. అమ్మవారికి వచ్చినటువంటి వస్త్రాలు కావచ్చు, అవన్నీ కళ్ళ ముందు రాత్రికి రాత్రే గయబ్ చేస్తూ ఉండే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు. కళ్ళతో చూసి కూడా ఏం చేయలేకపోయాం, అంటే మనమేం చేయలేకపోయాం, అమ్మవారే కదా, అమ్మవారిని అమ్మవారు ఎందుకు రక్షించుకుంటలేదు అనేటువంటి భావన చాలా మందికి వస్తుంది. దేవుళ్ళని దేవతల్ని నిందిస్తూ ఉంటారు, గుడ్డి దేవుడు ఎడ్డి దేవుడు అని అంటుంటారు, కనబడతలేదా ఇంత ఘోరాలు జరుగుతున్నాయి కదా అని అంటారన్నట్టు. సాష్టాంగా నిత్య పూజలు అందుకుంటున్నటువంటి అమ్మవారి బంగారి కళ్ళను కాజేశారు దొంగలు.
అమ్మవారు ఆ సమయంలో ఏం చేయలేకపోయిందనే ఆలోచనలు చేస్తూ ఉంటారు తప్ప, దేవుళ్ళని నిందిస్తుంటారు తప్ప, ఇంకా ఆలోచన ఇంకా వేరేగా మాత్రం డిఫరెంట్గా ఎందుకు ఆలోచించరు? అమ్మవారిని అమ్మవారే రక్షించుకుంటలేరనే పూర్తి శరణాగతి రాలే కదా అమ్మవారిని. ఎందుకంటే ఒకవేళ శరణాగతి వచ్చినా అలాంటి ఆలోచనలు చేసినా ఎవరికైనా ఒక పాపం అనేది పండాలి, పక్వానికి రావాలి. పిందెగా ఉన్నప్పుడు కొన్ని రాలిపోతాయి, కాయలాగా అవుతుంది, తర్వాత పండులాగా అవుతుంది. ఎవరు తెంపకపోయినా దానంతట అదే తెగి కింద పడుతుంది. కొమ్మ నుండి పండు కదా దానంతట అదే ఎలా రాలి పడుతుందో, పాపం పండినప్పుడు చిన్న పోట్రాయి అంటారు చూడండి, బయట నడుస్తుంటే పోట్రాయి తగులుతుంది. ఆ పోట్రాయి తగులుడుకు కూడా చనిపోవచ్చు, ఎందుకంటే పాపం పండుతుంది అన్నట్టు. ఈరోజు అలా దొంగతనాలు చేసిన వాళ్ళు ఈరోజు మూడు మూడు ఇండ్లు, మంచి హోదాలో, లగ్జరీ లైఫ్ బ్రతుకుతూ ఉన్నారు. మా కళ్ళ ముందు జరిగింది కనుక, మన కళ్ళ ముందు జరుగుతున్నాయి కనుక మనం ఏమనుకుంటాం, వాళ్ళు చూడు ఎంత బాగా బతుకుతున్నారు, ఎలా బ్రతికారు, అమ్మవారి సొమ్ములన్నీ కాజేశారు, విచ్చలవిడిగా డబ్బు సంపాదించారు. అలా అని ఇక్కడ నేను లక్ష్మీదేవిని, డబ్బుని తిట్టట్లేదు, అది చేసినటువంటి మనుషులని అంటున్నాను. ఈరోజు బాగానే ఉన్నారు, మంచి హోదాలో బ్రతుకుతున్నారు, లగ్జరీ లైఫ్, హాస్పిటల్ పంట తిరుగుతున్నారు, అయినా డబ్బు పెట్టుకునేంత వాళ్ళ దగ్గర ఉంది అని ఫీల్ అవుతున్నారు అన్నట్టు. కానీ లోపల ఆ దొంగతనం అదే జరిగింది కదండి, వాళ్ళ మనస్సాక్షి ఒప్పుకోదు కదా. అసలు నిజంగా వాళ్ళకి మనస్సాక్షి ఉందా? వాళ్ళు బాగానే ఉన్నారు కదా, అయినా దేవుడు ఎందుకు అనుకరిస్తలేడు, దేవుడు ఎందుకు చూస్తలేడు? ఇందాక ఆమె క్వశ్చన్ అడిగిన దాని గురించి నేను ఎగ్జాంపుల్గా నిజంగా జరిగినటువంటి విషయాన్ని చెప్తున్నాను. ఒక అమ్మవారి టెంపుల్లో అవన్నీ జరిగినా వాళ్ళు ఈరోజు బాగానే ఉన్నారు, దగ్గర దగ్గర ఒక నాలుగైదు సంవత్సరాలు కావచ్చు, అయినా ఇప్పుడు వాళ్ళు బాగా మంచి హోదాలో ఉన్నారు కదా అనిపిస్తుంది మీది చూడ్డానికి. లోపల నిజంగా సూక్ష్మ రూపంలో ఆ కర్మ అనేది ఎంత దరిద్రంగా ఎంబడబడుతుందంటే ఏడు తరాల వరకు వాళ్ళ వంశాన్ని నాశనం పట్టిస్తుంది ఆ తల్లి. ఎందుకు ఊకుంటుంది ఆ కర్మ? ఎందుకు ఊకుంటారు? ఆ దేవత ఎందుకు ఊకుంటుంది? ఊకోదు కదా. కర్మ రూపంలో వాళ్ళని క్షీణింపజేస్తుంది. కానీ వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళ హాస్పిటల్ ఉన్నన్ని రోజులు, బ్రతికినన్ని రోజులు హాస్పిటల్ పాలు అవుతారు. మందు లేని జబ్బులు వస్తాయి వాళ్ళకి. వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు వాళ్ళ ఇళ్ళల్లో. ఒకవేళ పెళ్ళిళ్ళు జరిగినాయనుకో వాళ్ళ కర్మానుసారంగా సంతానం ఉండదు, ఉద్యోగాలు ఉండవు. నిత్యం ఘర్షణ జరుగుతూ తగులాడుతూ గడుపుతుంటారు. వాళ్ళకి ఆనందం అనేదే ఉండదు. పైకి మాత్రం సంతోషంగా నటిస్తూ ఉంటారు, కానీ లోపల ఆనందం అనేది ఉండదు, ఆరోగ్యంగా ఉండరు. ఏడు తరాల వరకు వాళ్ళకు దరిద్ర దేవత అనేది వదిలిపెట్టదు. ఇంకా వాటికి ఏ పేర్లన్నా పెట్టుకోండి. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటిది, ఆమె అలా అడిగింది కదా, మేము ఇన్ని పూజలు చేస్తున్నాము, మాకు ప్రయోగాలన్నీ చేస్తూ ఉన్నారు అనేసి వీళ్ళు కూడా క్షుద్ర పూజల దగ్గరికి వెళ్ళి లక్షలల్లో ఖర్చు పెట్టామమ్మా అని అన్నారు. వాళ్ళది వాయిస్ రికార్డు కూడా ఉంది నా దగ్గర. బట్ నేను ఇక్కడ ఎవరి పేర్లు తీయను, ఎవరిని ఉద్ధరి ఉద్దేశి సారీ ఉద్దేశించి మాట్లాడను, తిరుగుతూనే ఉంటారన్నట్టు. ఇంకా నేనేమంటానంటే దీక్ష తీసుకొని సాధన చెయ్యండి, గురువిచ్చినటువంటి మంత్రము నిరంతరం జపం చెయ్యండి. పూర్తి శరణాగతితో చేసినప్పుడు ఆ యొక్క కుండలిని శక్తి మీకు ఎంతో ప్రొటెక్షన్గా ఉంటుంది. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకుంటారు, మీ ఫ్యామిలీని పోషించుకుంటారు. మీరు బాగుంటేనే కదా అన్నీ చూసుకునేది. మీరే అస్త అవస్థలు పడుతుంటే ఇంకా ఫ్యామిలీని ఎక్కడ ఉద్ధరించుకుంటారు చెప్పండి. అయితే ఇలా అంటారన్నట్టు వాళ్ళకి కూడా పాపం పండాలి. ఇప్పుడు అమ్మవారి నగలు తీయగానే వెంటనే కరెంట్ షాక్ కొట్టి చనిపోవాలి వాళ్ళు, లేకపోతే రక్తం కక్కుకొనన్నా చనిపోవాలి, అంత స్పాట్లో డెత్ అయిపోవాలి వాళ్ళు. కానీ అమ్మవారు అక్కడ శక్తి ఏం చేస్తుందంటే వారి యొక్క జన్మ తీసుకున్నారు కదా, ఇంకా పాప కర్మలు ఇంకెన్ని చేస్తారో చూసి వాళ్ళకు ఏడు తరాల వరకు పెడుతుంది. ఈ జన్మ కూడా అంత బాగుండదు అని చెప్పాలి. అయితే ఇక్కడ నేను చెప్పే విషయం ఈ వీళ్ళకి ఏమని చెప్తున్నానంటే, ఆమె అడిగేదన్నట్టు, అడిగి అడిగి అందరిని అడిగి విసిగిపోయానమ్మా, ఇంకా మిమ్మల్ని కూడా అడిగితే కూడా నాకు సమాధానం దొరుకుతుందో లేదో ధైర్యం చేసి అడుగుతున్నాను తల్లి అని శరణాగతితో అడుగుతున్నానని పాదాలు పట్టుకొని ఒకరోజు దర్శనానికి వచ్చి వెళ్ళింది. మళ్ళీ ఫోన్లో ఈ విషయం అడిగింది అన్నట్టు. నేను ఒకటే చెప్తాను, వారి యొక్క కర్మలు ఉంటాయి, వారు కూడా మానవ జన్మ తీసుకొని మనిషిలాగా బ్రతకకుండా ఇతరులకి కీడు చేస్తూ ప్రయోగాలు చేపిస్తూ వాళ్ళు అస్తవ్యస్తలు పడుతూ ఏదో ఆనందము, మంచి బట్టలు, మంచి తిండి, మంచి ఇల్లు, హోదా ఉంది అని అనుకునే అనుకొని అక్కడికే తృప్తి పడుతున్నామని అనుకుంటారు. కానీ అది కాదు కదా మానవ జన్మ తీసుకుంది నిన్ను నువ్వు తెలుసుకోవడానికి, నీ గోల్స్ రీచ్ అవ్వడానికి, నీ భౌతిక శరీరం ఎందుకు వచ్చిందని నిన్ను నువ్వు తెలుసుకొని ఆత్మజ్ఞానం వైపు ముందుకెళ్తూ ఇటు భౌతిక ప్రపంచంలో అందరినీ అందరిలో అందరినీ పరమాత్మలాగా లేకపోతే నువ్వు కొలిచే దైవంలాగా భావిస్తూ నువ్వేమన్నా పుణ్యకర్మలా సత్కార్యాలా చేసుకుంటూ పోయే వాళ్ళకి మాత్రమే ఇవన్నీ సాధ్యమవుతాయి. కానీ నువ్వు ఇతరులకి అస్తమానం వేలు వేలు లక్ష లక్షలు పలానా వాళ్ళు చనిపోవాలి, పలానా వాళ్ళ మీద ఈ ప్రయోగం జరగాలి, ప్రతి అమావాస్యకి పౌర్ణానికి ఇదే పనిగా కట్టుకొని వెళ్తున్నారు, నేనే గెలుస్తున్నాను అనుకుంటారు. కానీ నిజంగా ఈమెకేమని చెప్తానంటే, నిజంగా నువ్వు శరణాగతి భావన వచ్చి ఉంటే, గురువులకి సరెండర్ అయిపోతే, నీ దైవానికి సరెండర్ అయిపోతే, నీ లోపల శక్తికి సరెండర్ అయిపోతే, ఎవ్వరు ఎన్ని పన్నాగాలు పన్ చేసి, ఎన్ని పన్నాగాలు కట్టుకొని, ఎన్ని ప్రయోగాలు చేసినా, ఎంత క్షుద్ర పూజలు చేసే వాళ్ళకి వెళ్ళినా అన్ని రివర్స్ వాళ్ళకే వెళ్తాయి. వాళ్ళ కర్మలు అట్లున్నాయి కనుక వాళ్ళ కర్మ ఎట్లా అంటే ఇవన్నీ ఇతరులను ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళ పనే అదన్నట్టు, ఇంకా వేరే పని ఉండదు వాళ్ళకి. ఇంకా ఇంత తిన్నామా, ఇతరుల పైన పడి ఏడుద్దామా, ఇది తప్ప ఇంకొకటి ఉండదు అన్నట్టు. ఇవి నా దాకా వచ్చినాయి కనుక నేను చెప్తున్నాను. ఈ ప్రయోగాలు చేసుకుంటూ ఇంకా ఇతరుల పైన నిందలు వేస్తూ, ఎందుకంటే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అని అంటారు కదా, అలా ఉంటుంది అన్నట్టు. కానీ ఈ రోజులలో మగవాళ్ళకు ఉంటుంది, ఆడవాళ్ళకు ఉంటుంది, అసలు ఎలాంటి వ్యత్యాసమే లేకుండా పోయిందన్నట్టు. వాళ్ళ పాపం పండుతుందమ్మా. కొద్ది రోజులు ఓపిక పట్టుకొని ఈ మంత్ర జపం చేసుకొని మీరు నిరంతరము జపం చేసుకుంటూ, మీరు వంట చేస్తున్నా, కూర్చున్నా, నిలబడ్డా, వాకింగ్ చేస్తున్నా, వర్క్లో ఉన్నా, గుర్తుకొచ్చినప్పుడల్లా మంత్రం జపం చేయండి. ప్రొటెక్షన్గా ఉంటుంది మీ లోపల కుండలిని శక్తి.